చాలా సులభంగా మెత్తగా ఎవరైనా సరే తయారు చేసుకునే విధంగా మూడు రకాలుగా జొన్న రొట్టెల్ని ఎలా తయారు చేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. Welcome to Suchitra Tasty Foods. నేను మీ సుచిత్ర. జొన్న రొట్టెలు ఫైబర్, ఐరన్, కాల్షియం, మెగ్నీషియం మరియు ఇతర పోషకాలకు మంచి వనరు. ఇవి బరువు తగ్గడానికి, డైజెషన్ సిస్టమ్ని మెరుగుపరిచి గుండె ఆరోగ్యాన్ని కాపాడడానికి సహాయపడతాయి. ఇన్ని ఉపయోగాలున్న జొన్న రొట్టెల్ని తయారు చేసుకోవడం కోసం జొన్న పిండి ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్స్లోనూ దొరుకుతుంది. నేనైతే ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి జొన్న పిండే. జల్లించి పెట్టుకున్నటువంటి జొన్న పిండికి కొంచెం బాగా సలసల మరుగుతున్న నీళ్లు వేసి ఇలా బాగా మెత్తగా అదుముకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. నార్మల్గా చపాతీ పిండిలాగే జొన్న పిండిని కూడా ఇలా గట్టిగా తడుపుకోవాలి. ఫస్ట్ మెథడ్లో ఒక తడి క్లాత్ పైన ఇలా జొన్న పిండిని ఉంచి కవర్ ఉంచి చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. మామూలుగా ఏ కవర్ అయినా పర్వాలేదు, కొంచెం మందంగా ఉండాలి. ఇలా మనం తీసేటప్పుడు ఈజీగా రావాలి. ఫస్ట్ టైమే మీరు రొట్టెల్ని చేస్తున్నట్టయితే కనుక కవర్కి ఒక రెండు చుక్కల నూనెని అప్లై చేసి ఇలా లాగేసినా సరే ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా ఏదైనా మూత తీసుకొని సర్కిల్ రావడం కోసం నేను ఇలా ఒత్తేసాను, లేదంటే డైరెక్ట్గా అలాగే కూడా మనం వేయించేసుకోవచ్చు. స్టవ్ పైన పెనం పెట్టుకొని మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ విధంగా జొన్న రొట్టెల్ని వేయించుకోవాలి. పెనం పైన క్లాత్ని ఇలా వేసి కొంచెం నిదానంగా ఈ విధంగా వెనక్కి లాగేసుకొని కొంచెం పైన వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. మనం రొట్టెపై చల్లినటువంటి నీళ్ళ తడి ఆరిపోయి చిన్న చిన్న బబుల్స్ ఫామ్ అవుతున్నప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ రొట్టెల్ని వేయించుకోవాలి. ఈ విధంగా రొట్టెల్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయి. ఇక మామూలుగా రెండవ మెథడ్ వచ్చేసి రెగ్యులర్గా అందరూ చేసేదే, చేత్తో ఒత్తుకోవడం. ఈ ఒక్క మెథడ్ కొంచెం కష్టం, కానీ నేర్చుకుంటే మాత్రం చాలా స్పీడ్గా ఎన్ని రొట్టెలనైనా తయారు చేసేయచ్చు. ఈ మెథడ్లో మనం రొట్టెల్ని చాలా పెద్దగా కూడా తయారు చేసుకోవచ్చు. ముందు చెప్పుకున్నట్టుగా జొన్న రొట్టెలు ఐరన్ ఫైబర్కి మంచి సోర్సు. బరువు తగ్గడానికి ఇవి చాలా యూజ్ అవుతాయి. ఎక్కువ మొత్తంలో ఫైబర్ ఉంటుంది కాబట్టి త్వరగా ఆకలి వేయదు. ఏ మెథడ్లో ప్రిపేర్ చేసినా సరే మనం వేసిన వెంటనే ఈ విధంగా వాటర్ని అయితే అప్లై చేయాలి. వాటర్ వేసి వేయించుకుంటేనే జొన్న రొట్టెలు చక్కగా ఏగుతాయి, లేకపోతే పిండి పిండిగా కనిపిస్తాయి. జొన్న రొట్టెల్ని వేయించేటప్పుడు స్టవ్ని పూర్తిగా హై ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. చూసారు కదా, చక్కగా పొంగుతూ మెత్తగా రొట్టెలు వస్తాయి. ఇక మూడవ మెథడ్లో ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిలో ఇంకాస్త నీళ్ళని కలిపి కొంచెం దోసపిండి కంటే కూడా కొంచెం గట్టిగా ఉండేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మెథడ్లో మనం రొట్టెల్ని ప్రిపేర్ చేయాలంటే మనకు ఖచ్చితంగా నాన్ స్టిక్ పెనం పైన మాత్రమే చేయగలము.
ఐరన్ పెనం పైన చేస్తే గనక కరుచుకుపోతున్నాయి తప్ప పైకి కొంచెం కూడా లేవట్లేదు. సో నాన్ స్టిక్ పెనాన్ని మాత్రమే యూజ్ చేసి ఈ మెథడ్లో మనం రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోగలం. ఈ మెథడ్లో పిండిని అలికేటప్పుడు పెనం వేడిగా లేకుండా చూసుకోవాలి. అంటే ప్రతి రొట్టెని మనం ప్రిపేర్ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా పెనంని చల్లగా ఉండేలాగా మాత్రమే చూసుకోవాలి, లేదంటే చేతులు కాలుతాయి. ఇంత కష్టపడి చేత్తో అలకడం ఎందుకు, గరిటెతో మనం చేసుకోవచ్చు కదా అంటే అస్సలు గరిటెతో మనం ఈ విధంగా పోయలేము. పోసిన పిండి గరిటెకే అంటుకుంటుంది తప్ప పెనం మీద అస్సలు అంటుకోదు. కాబట్టి చేత్తో మాత్రమే అలుకుకోవాలి. మామూలుగా ప్రిపేర్ చేసే ఐరన్ పెనం పైన నాకు ఇలా ఖర్చుకుపోయాయి రొట్టెలు. ఈ విధంగా ఎవరైనా సరే సులభంగా జొన్న రొట్టెల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.